భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా మిత్రులకు, ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి అనేక హామీలు ఇచ్చి ఈ యొక్క ప్రజలను పూర్తిగా విస్మరించింది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు, దాదాపు 2 సంవత్సరాలుగా సమయం అయింది అధికారంలోకి వచ్చి, రెండు సమస్యలు కూడా పరిష్కారం కాలే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు. అందులో ప్రధానంగా స్థానిక గౌరవ శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు వారు ఈ ప్రాంతంలో ఎన్నికల సమయంలో తిరుగుతూ ఈ యొక్క కొక్కెరకుంట, మోతే, గోల్రామపల్లి, కొరటపల్లి, షానగర్ మీదుగా పెగడపల్లి, రామభద్రునిపల్లి బస్సు నేను గెలిచినాక మూడే రోజులకి ఇస్తా అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంతాల నుంచి వెళ్ళి విద్యార్థులు, మోడల్ స్కూల్కు వెళ్ళే విద్యార్థులు తెల్లారు లేచి, వ్యవసాయ కుటుంబానికి సంబంధించినటువంటి విద్యార్థులు మోడల్ స్కూళ్ళకు, పేద కుటుంబానికి సంబంధించినటువంటి విద్యార్థులు మోడల్ స్కూళ్ళకు వెళ్ళే విద్యార్థులకు, మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వ్యవసాయదారులు వ్యవసాయం చేసుకోవడమా, కూలి చేసుకోవడమా, పిల్లలను పాఠశాలకు పంపించడమా అనే దాంట్లో సతమతమవుతా ఉన్నారు. పలుమార్లు కూడా స్థానిక గౌరవ శాసనసభ్యులకు ఇట్టి విషయాన్ని తెలియజేసినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతుంది. వీళ్ళ శాస్త్రాలు ఎట్లున్నాయంటే దున్నపోతు మీద నీళ్ళు పోసిన సందంగా ఉంది. ఈ ప్రాంతానికి వచ్చి ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర, చావడి దగ్గర మాటలు ఇచ్చి చెప్పి ఈ యొక్క బస్సు సౌకర్యం కల్పిస్తానని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో ఈ రోజు వరకు కూడా 2 సంవత్సరాలైనా కూడా, వాళ్ళు గెలిచి 2 సంవత్సరాలైనా కూడా ఈ యొక్క హామీని నెరవేర్చలేకపోయినారు. మరి ఇలా ఈ మేడిపల్లి సత్యం గారు ఈ ప్రాంతవాసులకు మాట ఇచ్చి తప్పినందుకు ప్రజలు ఏం చేయాలో తానే చెప్పిండు, కానీ అది తన విజ్ఞతకు వదిలిపెడతా ఉన్నాం. ఇప్పటికైనా దీని మీద పలుమార్లు భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేసి గత సంవత్సరంలో ఆర్ఎం గారిని కలిస్తే ఆర్ఎం గారు జగిత్యాల డిపోకు చెప్పి మాట్లాడించి ఒక బస్సు వేయడం జరిగింది. అది నెల, నెల 15 రోజులు, 2 నెలలు ఆ బస్సు సౌకర్యం ప్రజలకు కల్పించినట్టే కల్పించి మళ్ళా మార్గమధ్యంలో అధికారుల ప్రమేయం ఉందా, దీంట్లో ఎమ్మెల్యే ప్రమేయం ఉందా, ఎందుకోసం ఈ బస్సు బంద్ అయింది అనేది అధికారులు ఇలా సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా 3, 3, 6 కిలోమీటర్లు పొద్దున 3, సాయంత్రం 3, 6 కిలోమీటర్లు విద్యార్థులు నడిచిపోవాల్సి వస్తుంది మోడల్ స్కూల్కు. దీని మీద అధికారులు కూడా ఎన్నో మార్లు విజ్ఞప్తి చేసినాం. అయినప్పటికీ చిత్తశుద్ధి లేదు అధికారులకు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా పేద ప్రజల పట్ల చిత్తశుద్ధి లేదు. మరి ఇప్పుడు తక్షణమే గతంలో కూడా 26/7/25 రోజున మేము ఆర్ఎం గారికి వినతిపత్రం, ఈ యొక్క 3-4 గ్రామాల ప్రజలు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వీళ్ళ తరఫున వారు మాట ఇచ్చిర్రు, తక్షణమే బస్సు నడుపుతామని చెప్పేసి ఆర్ఎం గారు మాట ఇచ్చిర్రు. మీరు మాట ఇచ్చి బస్సు నడపకపోతే బీజేపీ ఆధ్వర్యంలో ప్రజాందోళన చేపడతామని ఆ రోజు మేము చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు కూడా 7వ నెల నుంచి ఇంతవరకు కూడా బస్సు సౌకర్యం కల్పించలేకపోయారు. మరి దీనికి కానీ నిరసనగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల శుక్రవారం రోజున 17వ తారీఖు శుక్రవారం రోజున ఆర్ఎం ఆఫీసును భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజలతోటి కలిసి ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టి ఆర్ఎం ఆఫీసు ముట్టడిస్తామని చెప్పేసి బస్సు వచ్చుడో ఇలా ఆ యొక్క అధికారులు సచ్చుడో అనే విధంగా మేము ఈ యొక్క కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. తక్షణమే ఇంకా గడుస్తున్నాం శుక్రవారం వరకు. ఆర్ఎం గారు మాట ఇచ్చిన ప్రకారంగా, డిఎం గారు మాట ఇచ్చిన ప్రకారంగా మరి తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలి. లేని ఎడల విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించాలి. ఈ ప్రజలకు ఇలా కరీంనగర్ కూతవేటలో ఉంది. ఇలా కూరగాయలు అమ్ముకునే రైతు కానీ, కూలి పని చేసుకునే లేబర్ కానీ, ఇలా ప్రజలు కానీ జిల్లా కేంద్రానికి పోవాలంటే చాలా అస్తవ్యస్తంగా ఉంది. ప్రజా సమస్యలు ఆగమ్య గోచారంగా ఉన్నాయి. మరి సమస్యలు పట్టించుకునే నాదులు ఒకవైపు కరువైందులు, మరి అధికారులు కూడా అంతకంటే కూడా ఇలా ఈ ప్రజల పట్ల పూర్తిగా ఈ సమస్య పరిష్కరించడంలో పూర్తిగా విస్మరించారు. మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం ఒకే ఒకటి, శుక్రవారం లోపు మీరు బస్సును పునరుద్ధరించకపోతే శుక్రవారం లోపు కొక్కెరకుంట, కరీంనగర్ నుండి కొక్కెరకుంట, మోతే, గోల్రాపల్లి, కొండపల్లి, షానగర్, రామడుగు మీదుగా గోపాలరావుపేట, పెగడపల్లి వరకు, రాంభద్రుపల్లి వరకు గతంలో నడిచిన బస్సును పునరుద్ధరించాలని లేదా కొత్త బస్సును వేయాలని, అంతేకాకుండా ముఖ్యంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న ఈ ప్రయాణ అసౌకర్యాన్ని సౌకర్యంగా మార్చాలని చెప్పేసి ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు లేదా జిల్లా ఎస్పీ గారు, జిల్లా రీజనల్ మేనేజర్ ఆర్టీసీ గారు తక్షణమే స్పందించి ఈ యొక్క బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు బస్సు సౌకర్యం కల్పించకపోతే ఈ నెల 17న శుక్రవారం రోజున 11 గంటలకు ఆర్ఎం ఆఫీస్ కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆర్ఎం ఆఫీసును భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ముట్టడిస్తాం. ఖబర్దార్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో వీళ్ళు పూర్తిగా విఫలమైనరు. ప్రజలకు కూడా అర్థమైంది. కాబట్టి తక్షణ సౌకర్యం కల్పించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో ప్రజలతో కలిసి ఈ యొక్క ఆర్ఎం కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కానిపోని మాటలు చెప్పి, కల్లిబొల్లి వ్యవహారాలు చెప్పి లోకల్గా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, సంబంధిత ఎమ్మెల్యే గారి తాలూకా మనుషులు వట్టిగానన్నా భారతీయ జనతా పార్టీ కష్టపడి ఇవన్నీ తీసుకొచ్చి జగిత్యాల డిపో బస్సును తీసుకొస్తే మళ్ళీ కరీంనగర్ డిపో బస్సు అతి త్వరలో వస్తుందని చెప్పేసి మెసేజ్ పెట్టారు. మేము వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. అతి త్వరలో మోడల్ స్కూల్కు బస్సు వస్తుందని చెప్పి మీరు 29, 30 తారీఖు నాడు ఒకటి ఫేక్ ఎమ్మెల్యే లెటర్ పెట్టి మీరు ప్రజలను ఈ రకంగా కూడా మోసం చేస్తూ ఉన్నారు. మీరు బస్సు సౌకర్యం కల్పించలేక మీకు శాతకాక దద్దమ్మగల పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. మీరు ప్రజలకు కనీసం ఈ పక్క పట్టి ఉన్నటువంటి ఇలా శాసన మంత్రివర్యులు ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు ఈ జిల్లా వాస్తవులు, మరి జిల్లా మంత్రి, మరి వారు రవాణా శాఖ మంత్రి అయ్యుండి కూడా ఇలా రవాణా సౌకర్యం కల్పించలేకపోవడం ఇది నిజంగా సిగ్గుచేటు. ఈ ప్రాంత ప్రజల మీద ఈ కాంగ్రెస్ పార్టీకి ఎంత మటుకు మమకారం ఉందో ఈ విషయాన్ని బట్టి చూస్తే అర్థమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి సంబంధిత మంత్రి గారు లేదా శాసనసభ్యులు గారు ఇప్పటికైనా రెవెన్యూ మరి సారీ ఆర్టీసీ రీజనల్ మేనేజర్ గారు ఇప్పటికైనా స్పందించి మా ప్రజా సమస్యలను, మా గోసను మీరు అర్థం చేసుకొని మా గోస తీర్చవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని యెడల ప్రజాందోళన చేపడతాం. ఏది జరిగినా రేపు బాధ్యులు ఈ కాంగ్రెస్ పార్టీ, స్థానిక శాసనసభ్యులు, ఈ జిల్లా యంత్రాంగమే బాధ్యత వహించవలసి వస్తుంది. మేము తలపెట్టబోయే ప్రజాందోళనకు పూర్తిగా ప్రజలందరూ మద్దతుగా ఉండి, వెన్నుదండుగా ఉండి ఈ యొక్క కార్యాచరణ చేయడం జరిగింది. అక్కడ ప్రజలు చేసేదాన్ని బట్టి చూస్తే ప్రజాగ్రహానికి ఏదైనా గురై ఏదైనా సమస్య జరిగితే ఇది రాష్ట్ర ప్రభుత్వం భరించాలి, ఇది రాష్ట్ర ప్రభుత్వం తప్పిదంగా గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, 6 100 అయినా 106 అయినా ఇవాళ 10 అటు బస్సు ఎందుకు ఇవ్వలేదు, పత్తిపాక నర్సింగాపూర్ బస్సు ఎందుకు పంపలేదు? ఎమ్మెల్యే గారు 6 రూట్లలో బస్సు సౌకర్యం కోసం లెటర్ రాసిండు. ఇలా 6 7వ నెల రాసిండు. ఇంతవరకు ఇది ఎన్నో నెల, 3 నెలలైనా మరి ఎమ్మెల్యే లెటర్లకు ఎందుకు పనిచేయలేదు అంటే కేవలం కంటి తుడుపు చర్యగా మేమేదో చేస్తున్నాం, చేయబోతున్నాం అని చెప్పేసి స్థానిక సంస్థలలో ప్రజలను వారి ఆలోచన విధానాన్ని పక్కదారి పట్టించడానికే ఈ యొక్క స్థానిక శాసనసభ్యులు పనిచేస్తుంది తప్ప ప్రజా సమస్యలను పూర్తిగా విస్మరించిండు. ఇది కాంగ్రెస్ పార్టీకి, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పి స్థానిక ఎన్నికలలో ఎవరైందనేది ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. మరి భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. పోరాట పటిమ గలటువంటి మా నాయకులందరూ కూడా ఇలా పోరాడతాం, సాధించుకుంటాం. బస్ అచ్చుడో ప్రభాకర్ యాదవ్ సచ్చుడో ఏదో ఒకటి తేలుస్తాం. ఇలా ఆర్ఎం ఆఫీసు ముట్టడిచ్చి బస్సును తప్పకుండా తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నతాధికారులు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. అధికార యంత్రాంగానికి, అధికార పార్టీకి అడుగులకు మడుగులు ఒత్తవలసిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తక్షణమే అధికారులు స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.